Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు సూపర్ టేస్టీగా ఉండే టమోటా రసం చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు వీటికి కావాల్సింది మీ ఇంట్లో మనుషుల్ని బట్టి వేసుకోండి టమాటాలు. నేను ఈ హాఫ్ కేజీలో రెండు టమాటాలు తీసా. టమాటాలు దీనికి సరిపడా, మీ పులుపుకి సరిపడా కొంచెం చింతపండు, కొన్ని కొత్తిమీర కాడలు, నాలుగు రెబ్బలు లేత కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వీటిని ఈ పైన ఇంతవరకు కట్ చేద్దాం. అన్నిటికీ ఇది ఇలాగా ఇలా కట్ చేసుకుందాం. ఈ ఈ మూతుల దగ్గర దాన్ని, ఈ తొడుముల దగ్గర గట్టిగా ఉంటుంది కదా, దాన్ని అలా తీసేసి ఇలా ముక్కలు కట్ చేసుకుందాం అన్నీ. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కలు, ఇప్పుడు ఈ చింతపండు, కొత్తిమీర కాళ్ళు, పచ్చిమిరపకాయలు, ఇది బాగా లేతగా ఉంది కాబట్టి ఇలానే వేసేద్దాం. కరివేపాకు వేసి దీనిలో కొంచెం పసుపు వేద్దాం. మీరు కావాలంటే ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేను కొంచెం వేస్తున్నా, కళ్ళుప్పే వేసుకోండి బాగుంటుంది. వేసి దీనిలో కొన్ని అయిగా నీళ్లు పోసి కుక్కర్ మీద మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రానిద్దాం. ఇంకా మూడు విజిల్స్ వచ్చినాక రసం ఎలా తయారు చేయాలో చూద్దాం. రెండు విజిల్స్కే ఆ లోపల నుంచి వచ్చే ఆవిరికి ఘుమ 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 వాసన వస్తుంది. ఇంకా గ్యాస్ కట్టేద్దాం. ఇప్పుడు ఆవిరి తీసిన తర్వాత దాన్ని మెదపాలి, అప్పుడు చూద్దాం. ఇప్పుడు కుక్కర్ ఆవిరి పోయింది, వెయిట్ తీసేసి దీన్ని చక్కగా ఆ టమాటాలు మిరపకాయలు అన్నీ బాగా మెత్తగా మెదిగేటట్టు మెదిపేద్దాం. ఇప్పుడు ఇలా మెదిగింది కదా, దీన్ని ఎలా నేనైనా ఉంచుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం ఫిల్టర్ చేసుకోవచ్చు. నాకైతే తొక్కలుంటే నచ్చదు, ఫిల్టర్ చేస్తా. ఇప్పుడు దీన్ని గరిటతో శుభ్రంగా బాగా నొక్కుతా తీస్తే రసం అంతా కిందకి దిగిద్ది. ఇప్పుడు మనం ఈ రసంలోకి ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను ఇగో చూడండి మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, నా ఒక పది ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఈ రోట్లో వేసి కచ్చా పచ్చాగా నూరుకొస్తా. ఇప్పుడు ఇలా ఫిల్టర్ అయిన దానిలో కొంచెం సన్నీళ్ళు పోసుకుంటా ఇట్లా కలిపేసి దాన్ని శుభ్రంగా పిండి పక్కకు పెట్టేసేద్దాం.
అది ఎందుకంటే చేయగలిద్దని అలా గట్టిగా నొక్కేసామనుకో ఆ పిప్పంతా వచ్చేసిద్ది. ఇంకా దీన్ని తీసేసి ఇప్పుడు ఈ రసంలో కొంచెం ఉప్పు వేద్దాం. ఇంకా అన్నీ సరిపోయినాయి. ఇక మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం వీటిని మరగనిద్దాం. చూడండి రసం మరిగింది కదా, దీనిలో కొంచెం కొత్తిమీర, ఇదిగో మనం దంచుకొచ్చిన అదే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి అది వేసాము. ఇది కొంచెము మరుగుతూ ఉంటుంది. ఇక తాలింపు పెడదాం. ఇప్పుడు మనం తాలింపుకి కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, పప్పులు తక్కువ వేద్దాం. పప్పులు వేస్తే మెత్తగా నానిపోయి అడుక్కొస్తాయి, బాగోదు. ఇప్పుడు రెండు ఎండు మిరపకాయలు ఇలా తుంచి వేసేద్దాం. ఇప్పుడు నాలుగు కరివేపాకు రెబ్బలు వేసి ఆ మరిగే పులుసులో పోసేద్దాం. ఇప్పుడు ఈ పులుసులోకి పోసేద్దాం. ఇల్లంతా ఘుమ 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 ఘుమలాడిపోతా టమోటా రసం రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. అబ్బా అద్దరిపోయింది, అన్నీ శ్రమ సమంగా సరిపోయినాయి, సూపర్ ఉంది. చూడండి ఘుమ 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 ఘుమలాడిపోయే టమోటా రసం రెడీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు ఆ జ్వరం వచ్చినప్పుడు కానీ, అన్నం తినబుద్ధి కానప్పుడు కానీ ఈ రసం కనుక చేసుకొని తింటే అద్దరిపోయిద్ది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు.